Hello travelers, welcome back to my channel. ఈరోజు నేను మీతో పంచుకోబోతున్నది నాకు ఎంతో ప్రత్యేకమైన స్థలం. అదే కుల్కచెర్లలోని పాంబండ రామలింగేశ్వర స్వామి ఆలయం. ఇది కేవలం ఒక ఆలయం మాత్రమే కాదు, నా చిన్ననాటి జ్ఞాపకాలు దాగి ఉన్న పవిత్ర స్థలం. పాంబండ రామలింగేశ్వర స్వామి దేవాలయం తెలంగాణలోని వికారాబాద్ జిల్లాలోని కుల్కచర్ల సమీపంలో ఉంది. ఇక్కడ ప్రధాన దైవం శివుడు. సుమారు 700 ఏళ్ల చరిత్ర కలిగిన ఆలయంగా ఈ ఆలయానికి పేరు ఉంది. ఇక్కడ రామలింగేశ్వర స్వామి దేవాలయాన్ని సాక్షాత్తు శ్రీరాముడే లింగాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారని చెబుతారు. కిలోమీటర్ విస్తీర్ణంలో వెలిసిన ఏకశిల పాము ఆకారంలో మెలితిరిగి ఉంటుంది. ఈ పాంబండనే క్రమంగా పాంబండగా పిలువబడుతుంది. దక్షిణాసియాలోనే రెండవ అతిపెద్ద ఏకశిలా పర్వతంగా ఈ పాంబండకు పేరు. ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. త్రేతాయుగంలో రావణ సంహారం తర్వాత బ్రహ్మహత్య పాపం నుండి విముక్తి కోసం కోటి లింగాలను స్థాపించాలని శ్రీరామునికి మహర్షులు సూచించారు. అందులో భాగంగానే పాంబండ పైన శ్రీరాముడు స్వయంగా లింగాన్ని స్థాపించి పూజించారని అంటారు. అందుకే శివుణ్ణి రామలింగేశ్వరుడు అని పిలుస్తారు. ఈ ఆలయం పక్కనే రామలక్ష్మణుల యొక్క దేవాలయం కూడా ఉంది. శ్రీరాముడు లింగాన్ని స్థాపించిన సమయంలో పూజ చేయడానికి పుణ్యజలాల కోసం ఇక్కడ రాముడు బాణాన్ని సంధించి బండ మధ్యలో కోనేరు సృష్టించారని, ఆ నీటితోనే శివునికి అభిషేకం చేశారని చెప్తారు. అందుకే ఈ గుండం ఎప్పుడు కూడా ఎండిపోదు. అన్ని కాలాల్లో స్వచ్ఛమైన నీరు ఉంటుంది. ఈ గుండంలో స్నానం చేస్తే దీర్ఘకాలిక వ్యాధులు నయమవుతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం. మొదట్లో పాంబండ ఒక పెద్ద ఏకశిల. కానీ కాలక్రమంలో అది రెండుగా చీలిపోయింది. ఒక పెద్ద పాము బండ మధ్య నుండి వెళ్లడంతో అది చీలుకుపోయిందని చెబుతారు. ఈ ఆలయం పక్కనే భ్రమరాంబికా దేవి ఆలయం ఉంటుంది. ఆలయానికి ముందు భాగంలో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఇక్కడ నాకు ఒక అన్ఫర్గటబుల్ మెమరీ ఉంది. నా చిన్నప్పుడు మా బాబాయ్ పెళ్ళి కూడా ఇక్కడే జరిగింది. అప్పట్లో మేమంతా ఈ ఆలయం దగ్గరే ఉండేవాళ్ళం. పెళ్లి సమయంలో మా పేరెంట్స్ ఆ గుండంలో పాదాలు కడుగుతుండగా నేను చిన్నపిల్లని వారిని చూసి నేను వెళ్ళాను కడుక్కోవడానికి. కానీ బండ జారడంతో నా కాలు జారి గుండంలో పడిపోయాను. అప్పుడే నా పక్కన ఉన్నవారు వెంటనే నన్ను పట్టుకుని బయటికి లాగారు.
ఇప్పుడు ఈ గుండాన్ని చూస్తుంటే నేడు ఆ జ్ఞాపకం గుర్తుకొచ్చి నిజంగా హృదయం నిండిపోతుంది. ఇప్పుడు ఈ గుండం చాలా మారిపోయింది. చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ ప్రదేశం మళ్ళీ నా చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తుకు చేసింది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉగాదికి 2 రోజుల ముందు జాతర ప్రారంభమవుతుంది. అగ్నిగుండాలు తొక్కి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరవుతారు. ప్రకృతి మధ్యలో ఉన్న ఈ ఆలయం ఎంతో శాంతిని ఇస్తుంది. ఇక్కడికి వచ్చి ఈ గుండం నీరు చూడగానే నాకు ఆ రోజులు గుర్తొచ్చాయి. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి సుమారు 100 కిలోమీటర్స్ దూరంలో, కుల్కచర్ల మండల కేంద్రానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ వీడియో చూసిన మీరు కూడా ఒకసారి ఇక్కడికి తప్పక రండి. ఓం నమో శివాయ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీకు నాలాగే ఈ ఆలయంతో ఏమన్నా మెమరీస్ ఉంటే కామెంట్ రూపంలో తెలుపగలరు.
Thank you for watching.